నమస్తే, నేను మీ AshokRathod. ముఖ్యంగా ఈరోజు లంబాడీ హక్కుల పోరాట సమితి మరియు గిరిజన విద్యార్థి సంఘం మరియు పలు సంఘాల ఆధ్వర్యంలో, గిరిజన సంఘాల ఆధ్వర్యంలో సేవాలాల్ జయంతికి సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి ఈరోజు ఒకవైపు మూడో సెషన్ అంటే అసెంబ్లీ సమావేశాలు నడుస్తుండగా చివరి రోజైన ఈరోజు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని పిలిపించింది. వారికి పూర్తిగా మద్దతు తెలియజేస్తూ ఇది ప్రజల తెలంగాణ, రేవంత్ రెడ్డి గారు ఇది ప్రజల తెలంగాణ, మీరు మరొక్కసారి ఇది కుటుంబ తెలంగాణ కాదు, కుటుంబ పాలన కాదు, ఇది కేసీఆర్ పాలన కాదు, ఇది రేవంత్ రెడ్డి గారి పాలన, ఇందిరమ్మ గారి పాలనలో ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి మళ్ళీ వస్తుందని అనుకోలేదు. ఈరోజు రెండు రోజుల నుంచి ప్రివెంటివ్ అరెస్టుల పేర్లతో జిల్లాల వారీగా, నియోజకవర్గ వారిలా మా నాయకుల మీద, గిరిజన విద్యార్థి సంఘ నాయకుల మీద, అలాగే లంబాడి హక్కుల పోరాట సమితి మీద నాయకుల మీద కట్టడి చేస్తూ వాళ్ళని పోలీస్ స్టేషన్లో 24 గంటలు 48 గంటలు నిర్బంధం చేస్తూ ఇది తగిన చర్య కాదు. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక హాలిడే ప్రకటన క్యాలెండర్ని విడుదల చేసినాక దాంట్లో సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి ఏదైతే మా విజ్ఞప్తి ఉందో అది దాంట్లో ఇంప్లిమెంట్ చేయకుండా, దాంట్లో ఇంక్లూడ్ చేయకుండా ఈరోజు సేవాలాల్ జయంతికి సెలవు దినంగా ప్రకటించలేదు. మరోవైపు కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ గారు ఎలక్షన్ల ముందు సేవాలాల్ జయంతి రోజు సెలవు దినంగా ప్రకటిస్తా అని చెప్పినా కూడా ఈ కుటుంబ పాలన నమ్మలేని పరిస్థితిలో ఈ గిరిజన బిడ్డలు, ఈ లంబాడి బిడ్డలు ఏకతాటిగా తండాలు ఏకమై ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారం తేవడంలో 60కి పైగా స్థానాలలో ఈరోజు 60 స్థానాలు, 65 స్థానాల్లో ఎక్కడైతే లంబాడి జనాభా ఎక్కువగా ఉందో ఆ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలిచిందనేది అందరికీ తెలిసే విషయమే. ఈరోజు సేవాలాల్ జయంతికి సెలవు దినంగా ప్రకటించకపోతే రాబోయే రోజుల్లో దిశానిర్దేశం కార్యాచరణని సిద్ధం చేస్తాము. వెంటనే అసెంబ్లీ సమావేశాలు నడుస్తుండగానే సేవాలాల్ జయంతికి సెలవు దినంగా ప్రకటించాలి. ఈ అహంకారమైన ధోరణిని పక్కన పెట్టి ప్రజల తెలంగాణ ఏ నినాదంతోనైతే మీరు గెలిచొచ్చారో అదే ప్రజల తెలంగాణను రాష్ట్ర వ్యాప్తంగా ఇది నిజమైన ప్రజల తెలంగాణ అని చెప్పేసి చెప్పుకునే విధంగా ఉండాలి. ఈరోజు లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వలేదు, ఒకవైపు లంబాడీలకు ఎమ్మెల్యే సీట్లు కట్ చేసిరు, ఇంకో పక్క లంబాడీ నాయకులను ఎదగనీయకుండా కాంగ్రెస్ పార్టీలో చేస్తున్నారు, కుట్ర జరుగుతుందని ఎలక్షన్ల ముందు కూడా నేనే చెప్పినా, ఇప్పుడు కూడా నేనే చెప్తున్నా, రాబోయే రోజుల్లో కూడా నేనే చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి సేవాలాల్ జయంతి, ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 35 లక్షల మంది ఈ లంబాడీ సమాజం ఉంటే ఈ 35 లక్షల మంది ఓట్లు వేస్తేనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. అలాంటి ఆరాధ్య దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ జయంతి ఫిబ్రవరి 15 రోజు రాష్ట్ర ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు తక్షణమే సేవాలాల్ జయంతికి సెలవు దినంగా ప్రకటించాలి, లంబాడీల ఆత్మగౌరవాన్ని కాపాడాలని చెప్పేసి మనవి చేస్తున్నాను. తక్షణమే గిరిజన విద్యార్థి సంఘం మరియు లంబాడీ హక్కుల పోరాట సమితి నాయకులను, పలు గిరిజన సంఘాల నాయకులను పోలీస్ స్టేషన్ నుంచి విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నాను.